ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు KTR Gandhi Hospital లో మరణాలు ఎక్కువైపోయినాయని చెప్పేసి ఒక ట్వీట్ చేశారు. ఏమంటారు దీని మీద?
గాంధీ హాస్పిటల్లోనంటమ్మా 48 మరణాలు, శిశు మరణాలు 14, డజన్ కొద్దీ ఇవన్నీ చూసంటే పాపమైన ఒళ్ళు జలుదలించిపోయిందంట. ఈ 10 ఏళ్ళు మరి ఎన్ని హాస్పిటల్లో లిస్ట్ తీస్తే ఒళ్ళు కాదు కదా, ఏం జల్దిస్తే అప్పుడు చూడాలి. మీరు వచ్చి చంపకుంటే చాలు జనాలు, వాళ్ళు బాగానే ఉంటారు. యాక్చువల్ జరిగేది ఏంటి, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ, not only government, private హాస్పిటల్లో అయినా ఎక్కడైనా సరే కొంచెం కొన్నిసార్లు అంటే మరణాలు అనేవి అవుతానే ఉంటాయి. జననాలు ఎలా అవుతాయో మరణాలు కూడా అలాగే అవుతాయి, అది కామనే. పైగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక రవ్వ ఎందుకు ఎక్స్ట్రా అవుతాయి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రాణాంతక స్థితిలో ఉంటారు, ఎక్కడి నుంచో ఒక ఇంజెక్షన్ తేవాలి, ఆ ఇంజెక్షన్ ఇస్తేనే ఇతను బతుకుతాడని ఉంటుంది. దానికి కొన్ని లక్షలు కోట్లు ఖర్చు అయ్యేవి కూడా ఉంటాయి మందులు, అవన్నీ అక్కడ ఉండవు, ఎందుకంటే రేర్ కేసెస్ కాబట్టి. అండ్ ఇంకోటి ఉంటుంది, పలానా మందు ఇప్పుడు 8 గంటల్లోపు ఇవ్వాలి, లేకపోతే ప్రాణం పోద్ది, అవి రావడం కష్టమే. పోనీ 8 గంటల్లోపు వచ్చినా వీళ్ళ దగ్గర చిల్లర ఉండవు, చిల్లర లేకే కదా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు, అవును కదా. వీళ్ళు ఏం చేశారంటే KTR కేసీఆర్ వీళ్ళు ఉన్నప్పుడు గాంధీ ఆసుపత్రిని సర్వనాశనం చేశారు కోవిడ్ టైంలో. డెడికేటెడ్ టు కోవిడ్ అని దాన్ని ఇచ్చిన తర్వాత మొత్తం మార్పులు చేర్పులు అన్నీ అయ్యాయి. ఇప్పుడు ఆఫ్టర్ that మళ్ళీ మాది ప్రభుత్వ ఆసుపత్రి అయిన తర్వాత గందరగోళం అయిపోయింది. దాన్ని అలాగే ఉంచేయాల్సింది, తప్పేం లేదు, లేకపోతే ఇంకోటి ఏమైనా కట్టినైనా ఇంకేమైనా చేయొచ్చు. దాన్ని ఒకసారి దాన్ని ఇంకో వైపు డెడికేట్ చేసి మళ్ళీ దాన్ని సాధారణ హాస్పిటల్ చేసరికి దమ్మిడి దిమ్మిడి అయింది, ఏదేదో అయిపోయింది, ఉండాల్సిన లేని చోట లేని ఉండే చోట ఉంది. సో జరగాల్సినవి జరుగుతూనే ఉన్నాయి. అండ్ ఇంకోటి చెప్పిన, ఈ 10 ఏళ్లలో వరంగల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నా, కరీంనగర్లో గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకున్నా, అదే 10 ఏళ్ళు కోవిడ్కి ముందు గాంధీ రిపోర్ట్లు తీసుకున్నా, ఉస్మానియా రిపోర్ట్లు తీసుకున్నా, వీళ్ళ ఉన్నప్పుడే మరణాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అప్పుడే ఎక్కువ జరిగాయి. ఇంకా ఆయన ఏదో కేసీఆర్ కిట్లు ఇచ్చాడు, గర్భిణీ కిట్లు పంపిణీ చేసామని చెప్పుకున్నారు, కానీ అది అదొక దందా, దాంట్లో కూడా ఏమంత అథెంటిసిటీ లేదు. ఇప్పుడు ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేయాలి అనుకుంటే ఇప్పుడు వెళ్ళి గాంధీ రిపోర్టు తెచ్చావు, అవునా? ఇదొక వికృత చేస్తే చెప్పాలంటే నువ్వు గతంలోనూ ప్రతి నెల అవుతానే ఉంటాయి మా ఏ హాస్పిటల్లో అయినా. దాన్ని బయట చెప్పి భయపెట్టి జనాల్ని ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేలాగా ఇతను తీసుకున్నాడు.